ఈ కర్ర దాటి లోపలికి వెళ్ళగలరు కానీ నన్ను దాటి లోపలికి వెళ్ళడం కష్టం భయ్యా. అందుకే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి ఈ అందమైన waterfalls చూసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోండి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడక్కడ మా బాయ్స్ కొంతమంది కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు కొన్ని జాగ్రత్తలు చెప్తారు, అవి పాటిస్తే మీకే మంచిది. అలా కాదని అనవసరమైన వికృత చేష్టలు చేసి ఏ చెయ్యో కాలో ఎరగొట్టుకొని ఇంటికి వెళ్ళడం అవసరమా చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ప్లేస్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ వచ్చి మస్తుగా ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారు. ఈ ప్లేస్ ఎక్కడో ఏంటో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి. ఇది chinthapalliకి దగ్గరలో ఉన్న కొత్తపల్లి waterfalls. ఈ పాటికే చాలామంది ఈ ప్లేస్ని visit చేసే ఉంటారు. బయటికి వచ్చిన తర్వాత మనకు అక్కడక్కడ వేడి వేడి చీకులు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఉండే కొట్లు కూడా చాలా వరకు అవే ఉంటాయి. వాళ్ళందరి స్టైల్ వేరు, నా స్టైల్ వేరు. ఈ బొంగులో చికెన్ కానీ ఈ వంకాయలు కానీ తింటారా అని అడిగాడు ఈ తమ్ముడు. ఏంటి ఇది వంకాయ? ఇలాంటి వంకాయ నేను ఎప్పుడు చూడలేదే అనుకున్నాను. అయితే ఈ మధ్య పడ్డ వర్షాలకి అక్కడ waterfalls పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. కొత్తపల్లి waterfallsకి ఎంతమంది వెళ్ళారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి.